Kavyakantha Ganapathi మునికి సాక్షాత్తు పార్వతి పరమేశ్వర్లే ఆ రాత్రికి రాత్రి ఆకలి అయితే భోజనం పెట్టారని అంటారు. ఒకసారి ఆ సంఘటన గురించి.
వాళ్లకు అసాధ్యమైనది ఏది లేదు తల్లి. ఇప్పుడు మనకు కూడా ఆకలి అయితే మా పార్వతీ పరమేశ్వరుడు మనకు పెడతారు, కానీ కలియుగంలో వాళ్ళు నేరుగా రారు. హఠమైనటువంటి జిద్దు, అచంచలమైనటువంటి మానసిక శుద్ధి, వాళ్ళు మనసా వాచా కర్మణ ఎక్కడే కానీ ఇంకో విధంగా మాట్లాడరు. అటువంటి వాళ్లకు మండిగా కూర్చున్నప్పుడు వాళ్ళే వచ్చి అన్నం పెట్టడంలో ఆశ్చర్యం లేదు. రామకృష్ణ పరమహంసకు అలాగే జరిగింది.
కాళీమాత.
నువ్వు తింటేనే నేను తింటానని మొండికేస్తే వచ్చి కూర్చొని తినిపోయిన సందర్భాలు ఉన్నాయి. అవి కథలుగా చెప్తారు, ఎప్పుడో పాతకాలం కథలు కాదు, మన కళ్ళెదురుగా 100 ఏళ్ల కింద జరిగిన సంఘటనలు. అట్లాగనే ఆ మహానుభావుడు తనకున్నటువంటి ఆ తపో సాధనా శక్తి, ఆయన వాక్తో చేసేవాడు, మనస్సుతో మంత్రాలు చేసేవాడు. ఈయన ఏటిని మనసును కూడా మౌనంగా పెట్టగలిగిన మనిషి. మౌనము అంటే ఊరికే మనం నోరు మూసుకొని ఉండటం మౌనం కాదు. పంచేంద్రియాలకు మౌనం చెప్పాలా, ఈ పంచేంద్రియాల అధిపతి అయిన ఆ ఇంద్రుడు అనబడే ఈ మనస్సుకు మౌనం నేర్పియాలి. అప్పుడు మాత్రమే అది నిజమైన మౌనం. ఆ మౌనమే అంత శక్తిని కలగజేస్తుంది. అది అందరికీ సాధ్యమయ్యే విషయం కాదు. Ramanulu వారు ఎప్పుడూ చూసేవారు, అట్లా ఇట్లా చూస్తూనే ఉంటారు, చెప్పేది వింటూనే ఉంటారు, భగవద్గీత పాడమంటారు, ఆ చరిత్ర చదవమంటారు, ఇదన్నీ అంటూనే ఉంటారు, తిరుగుతూనే ఉంటారు. కానీ మౌనం. దేన్ని ఎంత చూడాలనో అంతే, అక్కడికి స్టాప్. ఏది ఎంత వినాలనో అంతే, అక్కడికి స్టాప్. రుచి మీద ఇంట్రెస్ట్ లేదు, నేను గొప్పవాడినన్న భావం లేదు. వంటింట్లోకి వచ్చి ఆయన కూడా కొంచెం డ్యూటీ చేసే పోయేవాడు. వచ్చిన వాళ్ళకు వండి పెట్టాలా అంటే అందరితో పాటు కలిసి తన సమబంతిలో కూర్చునేవాడే కానీ తనకు స్పెషల్గా కావాలా తినాలా అని వీళ్ళు ఏదో ఏర్పాట్లు చేస్తారు, కానీ ఆయనకు అందరితో ఉండాలా, అందరూ సమానం అనే భావన.